నమస్తే అందరికీ, welcome back to one more mini vlog. Chicken ఉడికే సౌండ్స్ వింటేనే ఒక్కొక్కరికి నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా. నిజం అబ్బా, చికెన్ అయితే చాలా బాగా కుదిరింది. ఇంక ఈ వెదర్కి అయితే స్పైసీగా తినాలనిపిస్తుంది. అసలే చికెన్ బాగా కుదిరింది అని చెప్తున్నా కదా, మీతో కూడా షేర్ చేసుకుంటా. ఫస్ట్ అయితే చికెన్ని మంచిగా కలుపుకోవడానికి ఒక పెద్ద గిన్నె తీసుకొని చికెన్ అయితే వాష్ చేసి తీసుకోండి. ఒక రెండు ఇలాచీలు, మూడు లవంగాలు, ఒక బగారాకు, ఒక రెండు దాల్చిన చెక్కలు వేసుకోండి చికెన్లో. ఒక రెండు స్పూన్ల కారము, ఒక స్పూను సాల్ట్, ఒక కప్పు పెరుగు, కొంచెం పసుపు, అల్లం వెల్లి పేస్ట్ అప్పటికప్పుడు దంచేసుకోండి, ఇంకా టేస్ట్ ఉంటుంది. మంచిగా కలిపి పక్కన పెట్టేసిన తర్వాత ఆయిల్ వేసుకొని సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ వేసుకొని అవి కాస్త ఫ్రై అయిన తర్వాత మనం చికెన్ కలిపి పెట్టుకున్నాం కదా, అదొక్కటి వేసుకొని ఉడికించుకుంటే సరిపోతుంది. గుర్తుపెట్టుకోండి, అసలు ఈ కర్రీలో వాటర్ ఎక్కువ యూజ్ చేయొద్దు. మనం కలిపి పెట్టుకున్నాం కదా ఇందాక, దాంట్లోనే కొన్ని వాటర్ వేసి వేసుకొని మంటను సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. కర్రీ సూపర్ టేస్ట్ వస్తుంది. కొంచెం గరం మసాలా, లాస్ట్కి కొత్తిమీర వేసుకుంటే స్పైసీ చికెన్ అయితే రెడీ అనమాట. వీడియో నచ్చిందా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి.